ఓం నమో వెంకటేశాయ. శ్రీ మహాలక్ష్మీదేవ్యై నమః. కార్తీక శుభతరుణాన మనమంతా శివ కేశవ అభేదాన్ని పాటిస్తూ అటు శివుణ్ణి ఇటు కేశవుణ్ణి మనసారా స్తుతించుకునేటువంటి శుభ సందర్భం. అంతేకాదు, అలమేలు మంగాపురంలో కార్తీక మాస బ్రహ్మోత్సవాలు కూడా జరుగుతున్నటువంటి అత్యంత శుభప్రదమైనటువంటి ఈ తరుణంలో అలమేలు మంగా వైభవం గురించి పొలిటికోస్ టీవీ రసజ్ఞ ప్రేక్షకులతో అలమేలమ్మ గురించిన కొన్ని విశేషాలు పంచుకునేటువంటి సదవకాశం లభించినందుకు ధన్యాస్మి. చాలా సంతోషంగా ఉంది. లక్ష్మీచరణ రాజీవ లాక్ష రక్షిత వక్షసే విశ్వసర్గాది లీలాయ వెంకట బ్రహ్మణే నమః. వెంకట పరబ్రహ్మ దేవేరి అర్ధాంగి హృదయేశ్వరి అలమేలు మంగమ్మ మహాలక్ష్మీ తాయార్. ఆమె యొక్క వైభవాన్ని వేణోళ్ల పొగిడినా కూడా తరగని సంపద లాంటిది. యాస్త్రీ పద్మావనే కదంబ శిఖరే రాజగృహే కుంజరే శ్వేతే చ అశ్వయుతే వృషే చ యుగలే చ యూపస్థితే శంభే దేవకులే నరేంద్ర భవనే గంగాతటే గోకులే యాశ్రీ తిష్టతి సర్వదా మమ గృహే భూయాత్ సదా నిశ్చల. ఆ అమ్మని నిశ్చలంగా మన ఇంట కొలువు తీరమని మనం సదా ప్రార్థిస్తూనే ఉంటాం కదా. అలాంటి అలమేలు మంగమ్మ తాయార్ లక్ష్మీదేవి విరహాన్ని భరించలేక స్వామి వైకుంఠాన్ని విడచి ఈ భూమిపైన తిరుమలేశులుగా విలసిల్లాడు కదా. అలాంటి అమ్మ వైభవం మనకు సదా అభిలషణీయం కదా. అందువల్ల అలమేలు మంగమ్మ యొక్క వైభవాన్ని కూడా మనం తెలుసుకుంటూ ఆమెను స్మరించుకుంటూ అడుగులు ముందుకేస్తే ఆమె దయ కూడా మనల్ని సదా రక్షిస్తూనే ఉంటుంది అన్న భావనతో మనం అలమేలు మంగమ్మ వైభవాన్ని గురించి మాట్లాడుకుందాం. శ్రీమత్ సౌభాగ్యజననీం స్తౌమి లక్ష్మీం సనాతనీం సర్వకామ ఫలావాప్తి సాధనైక సుఖావహాం.
సర్వకామ ఫలావాప్తి సాధనైక సుఖావహాం. సర్వకామములను, ఈ కామములు అనేవి ఒక అడవి లాంటివి. ఈ కామములు అన్నవి ఇచ్చలు అన్నటువంటివి మనోవాంఛా ఫలసిద్ధిరస్తు అని అనుకుంటాం కదా అమ్మవారు అలా దీవించాలని. కానీ ఈ కోరికల కారడవిలో మనం అలా పయనిస్తూ ఉంటే వాటికి ఒక అంతు పొంతు ఉండదు. ఈ సామాన్యమైనటువంటి ప్రాపంచికమైనటువంటి సుఖాల తరబడి వాటి వెంట మనం మరీచికల్లాంటి వాటి వెంట పడి మనం ఎంతకీ ఆయాసపడుతూనే ఉంటాం. కానీ యథాయోగ్యం తథా కురు అని అమ్మవారికి మనం మన ప్రార్థనలను వినిపిస్తే మన ఆత్మ సంస్కారాన్ని బట్టి మనకు ఏది యోగ్యమో, ఏది మనకు స్థిరంగా ఉంటుందో అలాంటి సంపదలను అమ్మ కరుణిస్తుంది మన పైన. అది మనకు కావాలి కదా. ఇవాళ మనకు స్కూటర్ ఉంది, తర్వాత కారు కావాలి, తర్వాత విమానం కావాలి, తర్వాత ఇంకోటి కావాలి, మరోటి కావాలి అనుకుంటూనే ఉంటాం. కానీ వాటన్నిటికన్నా మించినటువంటి భాగ్యం ఏదైనా ఉంది అంటే యథాయోగ్యం తథాకురు అని మనం ప్రార్థిస్తూ ఉంటే అమ్మ అంతకు మించినటువంటి భాగ్యాలను మనకు ప్రసాదిస్తుంది. ఎందుకంటే అమ్మ కరుణా కటాక్ష వీక్షణాల కోసం స్వామి వైకుంఠాన్ని వదిలి ఇక్కడికి వచ్చాడు అని చెప్పుకున్నాం మనం. అలాంటి అమ్మ ముందు మన తుచ్చమైన కోరికలను మనం ప్రకటించటం అవివేకమవుతుంది. మనకు ఏది యోగ్యమో మన సంస్కారాన్ని బట్టి అమ్మే కరుణిస్తుంది అనుకుంటే అంతకంటే ఆనందం లేదు కదా. ఇంతకీ అలమేలు మంగమ్మ పద్మావతిగా ఎందుకు ఆవిర్భవించింది? అసలు లక్ష్మీదేవి వైకుంఠాన్ని ఎందుకు వీడింది అన్నదానికి గొప్ప కథ ఉంది. మీకందరికీ తెలిసిన కథే అయినా మళ్ళీ ఒకసారి మనం అమ్మవారి గాథలను వినే ఈ తరుణంలో చర్విత చర్వణం చేసుకుంటూ ఉంటే ఆ ఆనందమే వేరు కదా. భృగు మహర్షి దేవతలలో కల్లా ఉత్తమమైనటువంటి దైవతము ఏది అన్న అన్వేషణలో కైలాసానికి వెళ్ళాడు, బ్రహ్మలోకానికి వెళ్ళాడు. అక్కడ ఆయనకి సరైనటువంటి దైవతము కనిపించలేదు. తృణీకరించి వారిని వైకుంఠానికి విచ్చేశాడు. ఆ సమయంలో శ్రీ మహావిష్ణువు, లక్ష్మీదేవి రాబోయే తమ అవతారాలను, కలియుగం ప్రవేశించబోతుంది, ఈ తరుణంలో భక్తజన సందోహాన్ని ఎలా రక్షించాలి అన్న విషయంగా వాళ్ళు మాట్లాడుకుంటూ ఉన్నారట. ఆ సమయంలో వాళ్ళ సంభాషణ అలా కొనసాగుతూ ఉన్నప్పుడు మహర్షి లోపలికి రావటం, వారిద్దరూ గమనించకపోవటం అవమానంగా ఆయన భావిస్తూ విష్ణు వక్షస్థలం మీద తన కాలితో ఒక తోపు తోశాడు. స్వామికి తెలియనిదేముంది, లీలావతారుడు కదా ఆయన. రాబోయే రోజుల కోసం ఇప్పటి నుంచే ప్రణాళికను వేసుకున్నాడు ఆ స్వామి. అలాగా ఒక్కసారి తన హృదయేశ్వరి ఉన్నటువంటి మహాలక్ష్మి కొలువు తీరినటువంటి హృదయస్థానం పైన స్వామి ఆ భృగు మహర్షి యొక్క తాడనము అలా పడగానే ఒక్కసారి ఉలిక్కి పడ్డాడు. లక్ష్మీదేవి కూడా ఉలిక్కి పడింది. తన స్థానమైనటువంటి హృదయం పైన భృగువు కాలు తగలడం. ఆవిడ కోపగించుకుని అలక వహించి మొహం ముడుచుకుంది. విష్ణువుకు ఇవన్నీ తెలుసు. భృగువును సముదాయించి ఆయన కాళ్ళు ఒత్తి ఆయన కోపాన్ని ఉపశమింపజేసేదానికి ప్రయత్నిస్తూ ఉంటే అమ్మవారికి కోపం పెరిగిపోతుంది. నన్ను అవమానించినటువంటి భృగు మహర్షి యొక్క పాదాలను మీరు తమ ఒడిలోకి తీసుకుని ఆయన్ని సాంత్వనపరుస్తారా? ఎక్కడ లేని అవమానం కలిగింది ఆవిడకి. కానీ విష్ణువు యొక్క అంతరంగం వేరే. భృగువు పాదాలలో ఉన్నటువంటి క్రోధాగ్నిని వెదజల్లేటువంటి ఆ నేత్రాన్ని చిదమగానే అతనిలో ఉన్నటువంటి అహంకారమంతా నీరుగారిపోయింది. కానీ మహాలక్ష్మిని స్వామి ఆపలేకపోయాడు. కోపకారణంగా అమ్మవారు వైకుంఠాన్ని వదిలి కిందికి వెళ్ళిపోయింది. భృగువు పశ్చాత్తాపతప్తుడై స్వామిని క్షమాపణ వేడుకున్నా జరగవలసింది జరిగిపోయింది కదా. అమ్మవారు కోప ఉద్రిక్తతతో భూలోకానికి వెళ్ళిపోయింది. కానీ విష్ణువు తదుపరి ప్రణాళికను రచించుకుంటూ ఏం చేయాలి, భృగువు క్షమాపణ అడిగి వెళ్ళిపోయిన తరువాత రాబోయే కాలంలో ఏం చేయాలి అని భృగువును పంపిన తరువాత విష్ణువు ఆలోచనలో పడ్డాడు. లక్ష్మీదేవిని తిరిగి తన వద్దకు తెప్పించుకునేటువంటి ఉపాయం ఏమిటి? ఒకవైపు కలియుగం ప్రవేశిస్తోంది, మరోవైపు లక్ష్మి తనను వీడిపోయింది. కలియుగ ప్రభావం కావచ్చు ఇది కూడా అన్నటువంటి అనుమానం స్వామికి వచ్చి ఉండవచ్చు.
మరి లక్ష్మి అన్వేషణలో స్వామి ఎలా నిర్ణయం తీసుకున్నాడు, ఆవిడని తిరిగి ఎలా పొందగలిగాడు అన్నది కూడా ఒక గొప్ప కథగా మనం చెప్పుకోవచ్చు. సదా స్మరణీయమైనటువంటి విష్ణువు గాథల్లో ఈ గాథ మనకు ఎప్పుడూ స్ఫూర్తిదాయకంగానే ఉంటుంది. అలా ఆగ్రహపూరితమైనటువంటి లక్ష్మీదేవి భూలోకానికి విచ్చేసింది కదా. కొన్ని రోజులు పాతాళంలో ఉంది ఆవిడ, ఎవరికీ కనపడకుండా. ఆ తర్వాత మునుల యొక్క సలహా తీసుకుని కోల్హాపురానికి వెళ్ళిపోయింది వీరలక్ష్మిగా, స్వతంత్ర లక్ష్మిగా ఆవిడ. అక్కడ స్వామి ఎలాగా తన హృదయంలో ఉన్నటువంటి లక్ష్మీ స్థానాన్ని భృగువు తన్నినా కూడా ఏమాత్రం పట్టించుకోలేదు అన్నటువంటి భావము ఇంకా మనసులో ఆవిడికి రగిలి, అలాగా తాను స్వతంత్రంగా వీరలక్ష్మిగా వెలయాలి అన్నటువంటి ఒక సంకల్ప చిత్తంతో అమ్మవారు కొల్హాపురంలో స్వతంత్ర వీరలక్ష్మిగా వెలిశారు. అక్కడ కొల్హాపురంలో వెలిసేందుకు కూడా ఒక కారణం ఉంది. కొల్హాసురుడు అనేటువంటి ఒక రాక్షస సంహారం కూడా చేసిన తర్వాత కొల్హాపురంలో ఆవిడ స్వతంత్ర వీరలక్ష్మిగా వెలిసి ఆవిడ వైభవం ఏమిటి, ఆవిడ వైభవానికి ఎదురేముంది? కానీ అటు విష్ణువు లక్ష్మిని పాపం కోల్పోయి ఆ కళావిహీనమైపోయినటువంటి మనసుతో లక్ష్మిని అన్వేషిస్తూ భూతలానికి వచ్చేశాడు స్వామి. ఆయనకి ఎక్కడ లక్ష్మీదేవి ఉందో చెప్పేటువంటి ఆ ఆధారమే కనపడలేదు. ఏమిటి చేయాలి, కిం కర్తవ్యం అన్నటువంటి ఆలోచనలో మునిగిపోయారు విష్ణు పరమాత్మ. తరువాత కథలో ఎలాంటి మలుపులున్నాయో ఆ విశేషాలన్నీ కూడా తరువాయి భాగంలో తెలుసుకుందాం. ఓం నమో వెంకటేశాయ.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.